ట్రంప్లో వ్యాపారి నిద్రలేచాడు. ట్రంప్ రాజకీయ నాయకుడే కాదు, అంతకుముందు ఓ వ్యాపారి కూడా. ఏడాదిన్నర కాలం పైగా దారుణ విధ్వంసానికి గురైన గాజాను ట్రంప్ రియల్ ఎస్టేట్ సైట్గా అభివర్ణిస్తున్నారు. దీనికోసం అమెరికా గాజాను స్వాధీనం చేసుకుంటుందని చెప్తున్నారు. గాజాలోకి ప్రజల్ని తిరిగి అనుమతించడం అతిపెద్ద తప్పుగా భావిస్తున్నానని, హమాస్ తిరిగి బలోపేతం కావాలని అనుకోవటం లేదంటున్నారు. గాజాను ఓ పెద్ద రియల్ ఎస్టేట్ సైట్గా భావిస్తున్నానంటున్న ట్రంప్ దాన్ని అమెరికా స్వాధీనం చేసుకుని మెల్లగా అభివృద్ధి చేస్తుందని చెప్తున్నారు. పశ్చిమాసియాలో శాంతిని తీసుకురావడానికి ఇది ఉపయోగపడుతుందని చెప్తున్నారు. యుఎన్ఓ లెక్కల ప్రకారం ఇజ్రాయెల్ హమాస్పై చేసిన దారుణమైన దాడులకు గాజాలో 90% మంది ఇల్లు వాకిళ్లు వదిలి రోడ్డున పడ్డారు. వేలాది ఇళ్లు ధ్వంసమయ్యాయి. గాజా మరుభూమిగా మారింది. ఈ పరిస్థితిలో అమెరికా గాజాను స్వాధీనం చేసుకోవాలనే ఆలోచనను గత వారం తొలిసారి ట్రంప్ బయటపెట్టారు. గాజా ప్రజలు తిండికి, గుడ్డకు, నీడకు అలమటిస్తుంటే ట్రంప్ ఇప్పుడక్కడ గాజా తీరంలో వెకేషన్ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తానని చెప్తున్నారు. దీన్ని నెతన్యాహు సృజనాత్మక ఆలోచనగా అభివర్ణిస్తున్నారు. హమాస్ ట్రంప్ ఆలోచనలను తీవ్రంగా తప్పుపట్టింది. కొనుగోలు చేసి అమ్మడానికి గాజా స్థిరాస్తి కాదని, ఇది పాలస్తీనాలో విడదీయలేని భాగమని ప్రకటించింది. అయితే ట్రంప్ ప్రకటన తర్వాత వైట్ హౌస్ మళ్లీ దీనిపై కామెంట్లు చేసింది, సరిదిద్దుకునే ప్రయత్నం చేసింది. తాత్కాలికంగా మాత్రమే గాజన్లను ఇతర ప్రాంతాలకు తరలిస్తామని చెప్పింది. మిత్రదేశాలైన ఈజిప్ట్, జోర్దాన్ శరణార్థులకు ఆశ్రయం ఇస్తాయని భావిస్తున్నామన్నట్లు తెలిపింది. ఇది కేవలం గాజా పునర్నిర్మాణమనే తెలిపింది. కానీ ట్రంప్ మాత్రం గాజా రియల్ ఎస్టేట్ సైట్ అని, పాలస్తీనులను తిరిగి రానియననే మాట మాత్రం ఆపడం లేదు. గాజాను స్వాధీనం చేసుకుంటామని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేసిన వ్యాఖ్యలపై జర్మనీ ఛాన్సలర్ ఒలాఫ్ స్కోల్జ్ మండిపడ్డారు. గాజాను పూర్తిగా ఖాళీ చేయించి దానిని రివేరా ఆఫ్ the middle ఈస్ట్గా మార్చాలని ట్రంప్ కుట్ర పన్నుతున్నారన్నారు. ఒక ప్రాంతంలో ప్రజలను ఇతర ప్రాంతాలకు వెళ్లిపోమని శాసించడం సరైన చర్య కాదని, అంతర్జాతీయ చట్టాలకు అది విరుద్ధమన్నారు.